మన తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటి కాసు ఫెస్టివల్ మన ముకుందా జ్యువెలర్స్ లో. విఏ కేవలం ఫ్లాట్ 9.99% మాత్రమే. నో మేకింగ్ ఛార్జెస్. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్.
వైకల్యం ఓ లోపం మాత్రమేనని, ప్రమాదంలో ఓ చేతి కోల్పోయినా ఒంటి చేత్తో వినాయకుడి విగ్రహాలకు ప్రాణం పోస్తున్నాడు. మట్టితో విగ్రహాలు తయారు చేస్తూ పర్యావరణ ప్రేమికుడిగా నేటి తరానికి స్ఫూర్తిగా నిలుస్తున్న యువకుడిపై కథనం. వినాయకుడి విగ్రహాలను తయారు చేస్తున్న ఈయన పేరు విజయ్. ఆదిలాబాద్ పట్టణం కొలిపురకు చెందిన విజయ్ కుటుంబం కుమ్మరి వృత్తి చేసుకుని జీవనం సాగిస్తోంది. ముగ్గురు సోదరులతో కలిసి మట్టి, సిమెంట్ విగ్రహాలు తయారు చేస్తూ ఉపాధి పొందుతున్నారు. తండ్రి నుంచి నేర్చుకున్న ఈ వృత్తిని 15 ఏళ్లుగా కొనసాగిస్తున్నారు. పాస్టర్ ఆఫ్ ప్యారిస్తో విగ్రహాలు తయారు చేస్తున్న ప్రస్తుత తరుణంలో ఏళ్లుగా మట్టి విగ్రహాలనే తయారు చేస్తూ పర్యావరణ హితులుగా ప్రత్యేకత చాటుతున్నారు. ప్రమాదవశాత్తు కుడి చేతిని కోల్పోయినప్పటికీ మళ్లీ ఏడాదికే ప్రావీణ్యం సాధించి విగ్రహాల తయారీలో నిమగ్నం కావడం అతని అంకుటిత దీక్షకు అద్దం పడుతుంది. వినాయక చవితి సమీపిస్తుండటంతో ఇప్పటికే విగ్రహాల తయారీ ఊపందుకుంది. ఒక చేతితోనే సోదరులతో కలిసి మట్టి విగ్రహాలు తయారు చేస్తున్నాడు. విజయ్ కళను మెచ్చి ఎంతో మంది ఆర్డర్లు ఇస్తున్నారు. ఎలా చెబితే అలా విగ్రహాలు తయారు చేస్తాడని స్థానికులు చెబుతున్నారు.
స్పెషల్ అంటే ఆదిలాబాద్కు రంజన్లు. కాకపోతే మా ఆదిలాబాద్లో మట్టి వినాయకులు చేయడం బాగా తక్కువ కాబట్టి ఏదో మా నాన్న చిన్నప్పుడు చిన్న చిన్న విగ్రహాలు చేస్తుండే మట్టి. అదే తరుణంలో నేను, మా ఇద్దరు తమ్ముళ్ళు, మా నాన్నని చూసుకుంటా కొద్ది కొద్దిగా చేసుకుంటా అలా అలా చిన్న చిన్న చేసుకుంటా ఇప్పుడు దాదాపు 20 ఫీట్లు, 30 ఫీట్లు, 40 ఫీట్లు, 50 ఫీట్ల దాకా కూడా చేయగలుగుతాం. చేయి నాది 4 సంవత్సరాల కిందట విగ్రహాలు చేయంగా చేయంగా కెమికల్ గ్యాస్ ఫామ్ అయి బ్లాస్ట్ అయిన ఉండే. అది ఒకటే పారి మూత తీసేటోళ్ళకి బ్లాస్టింగ్ అయిపోయింది. చెయ్యి మొత్తం ఏళ్ళు వీళ్ళు చేతు మొత్తం ఎగిరిపోయింది. మళ్ళీ ఈ కన్ను కూడా దెబ్బ తాకింది. ఈ చేత్తో నేను చేయరాదు, కాకపోతే ఎంత అయితే అంతవరకు నేను చేయదు. విగ్రహాలు ఫినిషింగ్, కలరింగ్ మెయిన్ వరకు నేను చూసుకుంటా. ఇక విగ్రహాలు తమ్ముళ్ళు చేస్తారు. కాకపోతే ఏదన్నా తప్పు ఉంటే వాళ్ళకి చెప్తా, ఇట్లా వేయండి ఇట్లా వేయండి, దగ్గర ఉండి చూపించి చేస్తా.